కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి పోలీస్ స్టేషన్ లో డీఎస్పీ అబ్దుల్ సమావేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చింతూరు ప్రాంతం నుండి రాజస్థాన్ కు లారీలో అక్రమంగా తరలిస్తున్న కేజీల సుమారు లక్షల వేల నిషేధిత గంజాయిని పట్టుకున్న లక్ష్మీదేవిపల్లి పోలీసులు ఇద్దరు వ్యక్తుల అరెస్టు వారి వద్ద నుండి లారీ ఆరు వందల యాభై కేజీల గంజాయితో పాటు నాలుగు సెల్ఫోన్లు స్వాధీనం చేసుకుని రిమాండ్ కు తరలిస్తున్నట్లు వెల్లడించిన డీఎస్పీ ఈరోజు ఉదయం తొమ్మిది గంటల సమయంలో లక్ష్మీదేపల్లి ఎస్ఏ సంతోష్ గారు మరియు సెకండ్ ఎస్ఏ వెంకటేశ్వర్లు గారు వాళ్ళ సిబ్బందితో కలిసి రేగళ్ళ ఎక్స్ రోడ్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే భద్రాచలం వైపు నుంచి ఒక లారీ ఆర్జే ట్వంటీ వన్ జీబీ ఫిఫ్టీ టూ సెవెన్ లారీ ఒకటి రాజస్థాన్ రిజిస్ట్రేషన్ లారీ వస్తుంది దాన్ని ఆప్ చేసి చెక్ చేస్తే దాంట్లో గాంజాయి ఉన్నది ఈ గంజాయి వచ్చేసి సారీ సారీ ఆరున్నర క్వింటాలు ఆరు క్వింటాల యాభై కేజీలు సారీ ఆరు క్వింటాల యాభై కేజీలు దీని విలువ వచ్చేసి సుమారుగా మార్కెట్ లో వచ్చేసి ఒక కోటి అరవై రెండు లక్షల యాభై వేలు మార్కెట్ రేటు అంటే ఈ గంజాయి బయటికి పోతే కేజీ ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అమ్ముకుంటారు ఇది ఈ లారీ రాజస్థాన్ నుంచి మూంగ్ దాల్ తోని రాజమండ్రి వచ్చింది అక్కడ నుంచి మూంగ్ దాల్ మూంగ్ దాల్ అంటే దాల్ లోడ్ ఉంటది కదా మూంగ్ దాల్ లోడ్తో రాజమండ్రి వచ్చి అక్కడ నుంచి చింతూరు పోయింది ఈ నేరస్తులు ఫస్ట్ సుందర్రామ్ అనే కొత్తను రాజస్థాను సురేష్ సుందర్రామ్ అనే లారీ డ్రైవరు ఈ సుందర్రామ్ లారీ డ్రైవరు ఓనరు అదే విధంగా సురేష్ అనే వ్యక్తి క్లీనరు వీళ్ళకి ఈ దాల్ వేసి పంపించిండు పంపేసి అక్కడ అన్లోడ్ అయిన తర్వాత మీరు చింతూరు వెళ్ళండి ఆ చింతూరు ఏరియాలో ఓం ప్రకా వ్యక్తి కలుస్తారు మీకు ఫోన్ చేసి చెప్తాను వాళ్ళు మీకు గంజా వేసి పంపిస్తారు వచ్చిన తర్వాత పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తామని చెప్తే ఈ లారీ ఓనరు ఈ క్లీనర్ కలిసి చింతూరు ఏరియా వెళ్తారు అక్కడ ఈ గంజా ఇచ్చే వ్యక్తులు ఒక రెండు రోజులు వీళ్ళకి దొరకరు అన్నట్టు దొరకపోతే కోసం టూ డేస్ వెయిట్ చేసిన తర్వాత నిన్న రాత్రి ఆ ప్రకాశం అసలు ఎవరైతే గంజాయి దెమ్మనో రాజస్థాన్ అతను అతను ఏం చేస్తారంటే కాంటాక్ట్ చేసి పలానాళ్ళు వచ్చి మీ దగ్గర ఇద్దరు వస్తారు ఆ ఇద్దరు వ్యక్తులు మీకు గంజాయి ఇస్తారు చింతూరు దాటిన తర్వాత అడవిలో అంటే ఒరిసా బోర్డర్ ఉంటుంది అది అడవిలో వీళ్ళకి ఆరు కింటాల యాభై కేజీల గంజాయి బ్యాగులు ఆ యూరియా బస్తాలు వేసిన బ్యాగులు ప్యాక్ చేసి దాంట్లో లారీలు వేస్తారు ఆ లారీలు వేసి వెళ్ళిపోమని చెప్తే అది తీసుకొని వస్తుంటే దారిలో వెహికల్ చెకింగ్లో దొరుకుతారు వీళ్ళు రాజమండ్రి మన చింతూరు నుంచి భద్రాచలం భద్రాచలం నుంచి ఇటు వెళితే తర్వాత రా రాజస్థాన్ వెళ్తారన్నమాట ఆ క్రమంలో వెహికల్ చెకింగ్ దొరుకుతారు ఇవి పట్టుబట్ట గంజాయి సుమారు ఆరు క్వింటాల యాభై కేజీలు ఉంటుంది దీని విలువ వచ్చేసి ఒక కోటి అరవై రెండు లక్షల యాభై వేలు ఉంటుంది మార్కెట్లో ఈరోజు వీళ్ళమైన కేసు రిజిస్టర్ చేసినాం అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం గవర్నమెంట్ పాలసీ ప్రకారం స్టేట్ గవర్నమెంట్ పాలసీ ప్రకారం గంజాయిని ఎట్టి పరిధిలో కొత్తగూడెంలో కానీ కొత్తగూడెం పరిసరాల్లో కానీ సేవిస్తున్నా కానీ లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా కానీ ఉపేక్షన్ లేదో వీళ్ళపై గట్టి చర్యలు తీసుకొని కేసులు డిస్టర్ చేయబడుతుంది